పూర్వీకులు మనకు అందించినటువంటి సంస్కృతి సంప్రదాయాన్ని గురించి ఎన్నిసార్లు ఎంతసేపు మాట్లాడుకున్నా ఇది ఒక్క రోజుతో తీరిపోయేది కాదు. అందుకని అవేమీ చదవనక్కర్లేకుండానే పెద్దలైనటువంటి వారు దేనిని ఆచరిస్తూ వచ్చారో దానిని మీరు ఆచరించండి చాలు అని చెప్పింది. యద్యద్ ఆచరిత శ్రేష్ఠ, ఎవరైతే పెద్దలు ప్రముఖులు ఆచరించారో దానిని మీరు ఆచరించండి చాలు, అదే మీకు శ్రీరామ రక్ష అని మన పెద్దలు చెప్పారు. ఆ విధంగా మీరందరూ చక్కగా కలిసిమెలిసి ఈ సూరారంలో ఈ అమ్మవారి యొక్క దివ్య సన్నిధానంలో ఇలాగే మీరు వేడుకలు జరుపుకుంటూ ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, ఒకటే మాట ఆఖరిగా అమ్మమ్మగా మీ దగ్గర సెలవు తీసుకుంటూ పిల్లలందరికీ చెప్పేది, సాయంకాలం ప్రతి సమయంలోనూ హరికథ, అలాగే బుర్రకథ లాంటి కథలు, రామాయణ భారత భాగవత ఇతిహాసాల యొక్క గాథలు మీరు పండితుల ద్వారా, లేదంటే మీలో ఎవరికైనా చదవడం వస్తే ఒక పుస్తకం తీసుకుని ఆ పుస్తకాన్ని మీరు చదివి పది మందికి వినిపించడం ద్వారా ఇంట్లో పిల్లలకి కుటుంబం, ముఖ్యంగా కుటుంబ బోధన చాలా అవసరం. భోజనం చేస్తూ రాత్రిపూట పడుకోబోతూ కుటుంబంలో అందరూ కలిసి మన ధర్మాన్ని గురించి, మన సనాతన ధర్మ ఋషులు మనకి ఏం చెప్పారు ఆ విషయాలని మరీ మరీ మీరు గుర్తు చేసుకుంటూ వాళ్ళకి గుర్తు చేస్తూ ఉంటే పిల్లలు మార్గాన్ని తప్పకుండా సత్సంప్రదాయాన్ని అనుకరిస్తూ ఉంటారని తెలియజేస్తూ.